అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే curry chicken liver gravy curry. దానికి కావాల్సినవి ఒక అరకిలో లివరు ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుందాం. కారం, ఉప్పు, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె, కొత్తిమీర, పుదీనా, చికెన్ మసాలా, ధనియాల పొడి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. చూసారు కదా, ఇలా ఒకసారి కలిపేసుకుందాం. పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకుందాం. ఒక స్పూన్ పసుపు ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా, టమాటాలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం లివర్ కూడా వేసేసుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా ఒకసారి మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసుకుని చూసారు కదా, లివర్ బాగా ఉడికిపోయింది. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం దీంట్లో 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని కొంచెం వాటర్ పోసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకుని ఇంకొక 10 నిమిషాలు ఉడకనిద్దాము. ఒక స్పూను చికెన్ మసాలా వేసుకుందాం.
ఇలా ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా చికెన్ లివర్ కర్రీ. నూనె చూసారా, కర్రీ అయిపోవచ్చింది, అందుకే నూనె మొత్తం తేలుతుంది పైకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చికెన్ లివర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.